ఉన్నారు యార్లగడ్డ వెంకట్రావు గృహనిర్మాణ సహకార సంఘం గురించి అధ్యక్ష విజయవాడ వర్కింగ్ జర్నలిస్ట్ మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ హౌసింగ్ బిల్డింగ్ సొసైటీ పేరు మీద ఆడ రిజిస్టర్ అయిన జర్నలిస్ట్ సోదరులు పాతికేయుల గృహ నిర్మాణ సహకార సంఘానికి నా నియోజకవర్గం నున్న మామిడి మార్కెట్ యార్డ్ ఎదురుగా అర్బన్ ల్యాండ్ సెల్లింగ్ యాక్ట్ నైన్టీన్ కింద ప్రభుత్వం సేకరించిన మిగులు భూమి సుమారు మూడున్నర ఎకరాల ఆ రోజు రాజశేఖర్ గారి ప్రభుత్వం జీవో నెంబర్ ఫోర్ ఎయిటీ బై టూ థౌజండ్ ఎయిట్ ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేటాయించారు అధ్యక్ష తర్వాత నే హైవే బైపాస్ అటు బైపాస్ వచ్చిన దృశ్య ఒక ఎకరం ముప్పై సెంట్లు దాంట్లో పోయింది అధ్యక్ష ఇక మిగతా రెండు ఎకరాల పదిహేను సెంటుల భూమిలో రెండు వేల పంతొమ్మిదిలో నాటి సీఎం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సొసైటీ పేరుతో జీవో ఇస్తూ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నేతృత్వంలో టిట్కోయిల్ కట్టే వాళ్ళని పేర్కొంటూ జీవో ఇచ్చారు అధ్యక్ష కేటాయించిన స్థానంలో ఫ్లాట్ల లోపల పంచడం సాధ్యం కాదు కాబట్టి అదే కూడా విజయవాడలో భూమి కొర తీవ్రతంగా ఉండి రేట్ లెక్క పరిస్థితి అధ్యక్ష కన్స్ట్రక్షన్ గురించి ఆలోచించాలన్నా నాటి చంద్రబాబు గారి మాటలను నేను మరలా సభకు తెలియపరుస్తూ గనవరం పాతికేయ సంఘం ఇళ్ల నిర్మాణాన్ని చేసే అందించడం ఒకటే ఏకైక ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా కనిపిస్తుంది అధ్యక్ష గృహ నిర్మాణ శాఖ నేతృత్వంలో పాత్రికేయుల సహకార సంఘానికి ఇళ్ళు నిర్మించాలని సభ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష ఈ హౌసింగ్ సొసైటీలో దాదాపు నూట మంది రిజిస్టర్డ్ పాత్రికేయుల్లో కరోనా టైంలో పద్నాలుగు మంది రోడ్డు ప్రమాదంలోకి ఇద్దరు ముగ్గురు చనిపోయిన పరిస్థితి అధ్యక్ష అయితే ఆళ్ళ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలన్న నా సంకల్పం అధ్యక్ష ఈ ఈ క్రమంలో కొద్ది కాలానికి పంతొమ్మిది ఎన్నికలు రావటం వైసీపీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు పాతికేయులు సహాయం చేయలేదు అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వం అనేక మంది పాతికేయు అక్రమ కేసులు పెట్టి కక్షా కూడా దిగింది అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వం ఏమంలో పాతికేయులు నిర్ణయించిన ఈ స్థలం కొంతమేర ఆక్రమణకు కూడా గురింది అధ్యక్ష నేను మొన్న నెంబర్ని తీసుకెళ్లి నేను పరిశీలించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడి ఆ సైట్స్ సర్వే చేపించి తొలగిస్తున్నాం అధ్యక్ష పాత్రికేయ గృహాన్ని సహకార సంఘంలో అన్ని పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నా చేస్తున్న పాత్రికయులు సభ్యులుగా ఉన్న వాళ్ళకి ఏళ్ళుగా నిరీక్షిస్తున్న దీన్ని వాళ్ళకి కేటాయించాల్సిందిగా గౌరవమంత్రిగాని కోరుతూ అలాగే రాష్ట్ర జర్నలిస్ట్ సోదరులు కూడా రికార్డుగా ఉండే ఒక్క నిశాల్లో చాలామంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి పేరులు కూడా లేని పరిస్థితి అధ్యక్ష చాలా ఛానల్స్లో కానీ చాలా చిన్న చిన్న పేపర్లలో వాళ్ళ కోసం పే ప్రభుత్వం ఎలాగో పేదకులకి ఎళ్ళ పట్టాల్సింది కాబట్టి గ్రామాల్లో మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తుంది కాబట్టి గ్రామాల్లో నాలుగు సెంట్లు పట్టణాల్లో మూడు సెంట్లు జర్నలిస్ట్ సోదరులు కూడా కేటాయించమని మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాయి అధ్యక్ష